ఇది అరవై రెండు సెంట్లు అండి. ఇది హైవే నుంచి, బందర్ రోడ్ హైవే నుంచి కరెక్ట్గా ఇక్కడికి కిలోమీటర్న్నర ఉందండి. ఇది చుట్టూ వెంచర్లు, వెంచర్ని ఆనుకునే ఉందండి బిట్ అండి. ఇది ఇది ఇటు చూస్తే హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. ఇది ఇది కొంచెం ఇది మధ్యలో ఇది డొంక ఫేసు, అక్కడ వరకు తార్ రోడ్డు వచ్చిందండి. ఇది ఇది వెంచర్, అది తార్ రోడ్డు. ఇది తార్ రోడ్డు ఒకటి రెండు మూడో చెక్క అండి. ఇది ఉత్తరం ఫేస్తో ఉందండి. ఇది ఇది చాలా చాలా మంచి బిట్ అండి. తూర్పు రోడ్డు ఒకటి తీసుకుంటే చక్కగా ఒక మంచి నాలుగు మొక్కలు వేసుకోవచ్చు. ఒక నలుగురుగా మిత్రులు ఎవరైనా తీసుకోవచ్చు. మంచి మొక్క అండి. దయచేసి అశ్రద్ధ చేయవద్దు. ఇది లోపల ఎకరం వచ్చి యాభై ఐదు లక్షలు అట్లా చెబుతూ ఉన్నారు. ఇది రోడ్డు పక్కన కాబట్టి అరవై అంటున్నాడు కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. దయచేసి అశ్రద్ధ చేయవద్దండి. ఇది మంచి బిట్. ఇది బందర్ రోడ్డు నుంచి కేవలం కిలోమీటర్ పరిధిలో ఉంది. అరవై రెండు సెంట్లు అండి. ఇది అరవై రెండు సెంట్లు ఇది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే. మాట్లాడుకోవచ్చు, రేటు మాట్లాడుకోవచ్చు అండి.